Hi friends, Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ముకుల్కి ఫోన్ చేసిన రిషి కిడ్నాప్ అయిన వస్తారని కాపాడి శైలేంద్రని అరెస్టు చేయించిన ముకుల్. సీరియల్ ఇదంతా కూడా ఎలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక మొత్తానికి వస్తారని అయితే రౌడీలు అయితే కిడ్నాప్ చేసేస్తారు. రౌడీలు అయితే శైలేంద్రకి వీడియో కాల్ చేసి వస్తారని అయితే చూపిస్తాడు. ఇక దాంతో చాలా సంతోషపడిపోతూ ఉంటాడు శైలేంద్ర. ఇన్నాళ్ళకు నేను అనుకున్నది జరిగిపోయింది, అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని అసలు వదిలిపెట్టవద్దు, ఇస్తున్నాను, నేను వచ్చే వరకు దాన్ని ఎలానే ఉంచండి, అయితే చాలా దేశముదురు, మీరైతే చాలా జాగ్రత్తగా ఉండాలి చెప్పేసి రౌడీలకి శైలేంద్ర చెప్పడంతో సరే అన్న, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అమ్మాయి తప్పించుకున్న ప్రయత్నం అయితే మేము చేయనివ్వము, ఏమి భయపడకండి, మేము దీన్ని వదిలిపెట్టము, రండి మీరు వచ్చిన తర్వాత దీన్ని ఏం చేయాలో అప్పుడు డిసైడ్ చేద్దాము అని చెప్పేసి అలా మాట్లాడుకుంటూ కాల్ అయితే కట్ చేయడం జరుగుతుంది. వెంటనే శైలేంద్ర బయలుదేరబోతూ ఉంటాడు. ఇంతలో దేవయాని శైలేంద్ర దగ్గరికి వస్తుంది. నాన్న అంత సంతోషంగా ఉన్నావు అని చెప్పేసి శైలేంద్రని అయితే అడుగుతూ ఉంటుంది. నమ్మ చాలా సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే నీ కొడుకు ఈ రోజు అనుకున్నది సాధించబోతున్నాడు. నేను ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నాను, అది ఖచ్చితంగా సక్సెస్ అయి తీరుతుంది. తర్వాత నేను దర్జాగా ఎండి పదవిలో కూర్చుంటాను. మా నీ కోరిక నెరవేరబోతుంది, నీ కొడుకు అసలు త్వరలోనే ఎండి పదవిలో కూర్చోబోతున్నాడు అని చెప్పేసి శైలేంద్ర అలా చెప్పడంతో దేవయాని అయితే ఆశ్చర్యపోతుంది. అసలు ఏం చేస్తున్నాడు వీడు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే శైలేంద్ర అయితే అక్కడి నుంచి వస్తారా దగ్గరికి బయలుదేరడం జరుగుతుంది. ఇంతలో ధరణి అయితే శైలేంద్ర దగ్గరకు వచ్చి ఏంటండి ఎక్కడికి వెళ్తున్నారని చెప్పేసి అడుగుతుంది. ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నాను తప్పుకో అని చెప్పేసి అనగానే, లేదండి నేను కూడా మీతో పాటు వస్తాను, ఎందుకంటే మీరు అసలు ఇంత ఇబ్బంది పడుతూ వెళ్తుంటే నేను చూడలేను, మీకు తగిలిన గాయాలు కూడా ఇంకా పూర్తిగా మానలేదు, అంటప్పుడు ఇలాంటి టైంలో మీరు అసలు ఒక్కళ్ళే వెళ్ళటం ఏమాత్రం కరెక్ట్ కాదు, నేను కూడా మీతో పాటు తోడుగా వస్తానండి అని చెప్పేసి ధరణి అయితే శైలేంద్రతో అంటుంది. ఇది ధరణి, నేను త్వరగా వెళ్ళాలి, నాకు అది చాలా ఇంపార్టెంట్ అయిన పని, దయచేసి తప్పుకో అని చెప్పేసి హడావిడిగా వెళ్ళిపోతాడు శైలేంద్ర. ధరణికి మాత్రం శైలేంద్ర మీద డౌట్ వస్తుంది, ఇదేంటి అసలు ఇంత త్వరగా కంగారుగా వెళ్ళిపోతున్నారు. ఇదంతా కూడా ఎలా జరుగుతూ ఉండగా మరో పక్క చూసుకుంటే మహేంద్ర అనుపమ ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. అనుపమ అసలేం జరుగుతుంది ఇక్కడ, వస్తారు అసలు ఎక్కడికి వెళ్ళిపోయింది, ఫోన్ కూడా ఎత్తడం లేదు, కనీసం ఎక్కడుందో కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా అని చెప్పేసి మహేంద్ర అనుపమ ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడిపోతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా ఇలా జరుగుతూ ఉండగా మరో పక్క చూసుకుంటే రిషి అయితే ముక్కులకైతే ఫోన్ చేస్తాడు. మీరు బాగున్నారా, ఎలా ఉన్నారని చెప్పేసి ముకుల్ అడగడంతో నేను బానే ఉన్నాను సార్, కాకపోతే వస్తారని అసలు ఎవరో కిడ్నాప్ చేశారు, మీరు అసలు ఎలాగైనా కాపాడాలి, చేసి అర్థం చేసుకోండి, వస్తారా అసలు ఏమన్నా అయితే నేను తట్టుకోలేను చెప్పేసి ముకుల్తో జరిగిందంతా చెప్తూ రిషి అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. మీరేమి కంగారు పడకండి సార్, వస్తారకి ప్రమాదం ఉందని తెలిసే నేను స్పెషల్ ఆఫీసర్ ని వస్తారకి తోడుగా పెట్టాను, కూడా నేను హ్యాండిల్ చేస్తాను, వస్తారని కాపాడి తీసుకొని వచ్చి ముందు నిలబెట్టే బాధ్యత నాది అని చెప్పేసి ముకుల్ అయితే రిషికి మాట ఇస్తాడు. Thank you so much sir, మీరు ఎలాగైనా సరే వస్తారని కాపాడాలి సార్, లేకపోతే నేను లేను, అందుకనే మీరు ఎలాగైనా సరే వస్తారకి హెల్ప్ చేయాలి, నన్ను కాపాడి నా దగ్గరికి తీసుకున్నారండి, మీకు రుణపడి ఉంటాను అని చెప్పేసి రిషి ముకుల్తో అనగానే, అయ్యో రిషి సార్ ఎందుకు మీరు అసలు అలా మాట్లాడుతున్నారు, ముందు మీరు అసలు ఎక్కడున్నారో నాకు చెప్పండి, సేఫ్ గానే ఉన్నారని చెప్పేసి ముకుల్ అంటే, నేను సేఫ్ గానే ఉన్నాను, ముందు మీరు అసలు వస్తారని కాపాడండి. వస్తారకి ఎలాంటి ప్రమాదం ఉండదు, తనకి తోడుకు ఒక స్పెషల్ ఆఫీసర్ ఉన్నాడు, వస్తారకి ఏమీ కాదు, ఆ స్పెషల్ ఆఫీసర్ వస్తారని కాపాడతాడు అని చెప్పేసి ముకుల్ చెప్పడంతో thank you so much sir, మీ మేలు అసలు ఈ జన్మలో మర్చిపోలేను చెప్పేసి అంటూ రిషి అయితే ఎమోషనల్ అవుతూ ఉంటాడు. Don't worry sir, మీరు కూడా సేఫ్ గా ఉంటారు, మీరందరూ కలిసి హ్యాపీగా ఉండే రోజులు త్వరలోనే రాబోతున్నాయి. ఫోన్ పెట్టేసిన తర్వాత ఇదంతా కూడా ఎలా జరుగుతుంటే వెంటనే ముకుల్ అయితే భద్రకైతే కాల్ చేయడం జరుగుతుంది. భద్ర మీరంతా ఓకేనా, ఇలా వస్తారని కిడ్నాప్ ఎవరో చేశారంట కదా రౌడీలు, ఎక్కడున్నారని చెప్పేసి అనగానే చూడండి సార్ నేను ఆల్రెడీ స్పాట్ లోనే ఉన్నాను, అంతా కూడా గమనిస్తూనే వస్తున్నాను, మీరేమి వరి అవ్వకండి చూసుకుంటానని చెప్పేసి భద్ర అయితే హామీ ఇస్తాడు ముక్కులకైతే. గుడ్ భద్ర, నీకు అప్పచెప్పిన బాధ్యత నువ్వు చాలా జాగ్రత్తగా నెరవేరుస్తున్నావు, చాలా హ్యాపీగా ఉంది, మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా పెంచుకుంటూ వస్తున్నారు, అదే చాలని చెప్పేసి అంటాడు ముక్కులైతే. తర్వాత వెంటనే భద్ర అయితే రౌడీల దగ్గరికి వెళ్ళి రౌడీలను అయితే చితక బాధిస్తాడు. ఇక వస్తారా దగ్గరికి వెళ్తాడు భద్ర అయితే. వస్తారని భద్ర కాపాడటంతో అసలు ఎక్కడికి వెళ్ళాలి ఏం చేయాలో తెలియక వస్తారైతే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మేడం ఎందుకు అసలు మీరు అంత కంగారు పడుతున్నారని చెప్పేసి భద్ర అనడంతో నాకు చాలా టెన్షన్ గా ఉంది, వీళ్ళంతా ఎవరు నన్ను కిడ్నాప్ చేశారు, అంతా కూడా నేను చెప్తాను, ముందు మీరు అసలు ఒకరిని కలవాలి అని చెప్పేసి అనడంతో లేదు నేను రాను, మిమ్మల్ని ఒక చోటకి తీసుకుని వెళ్తానని చెప్పేసి వస్తారని అయితే రిషి దగ్గరికి అయితే తీసుకుని వెళ్తాడు భద్ర అయితే. దాంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు రిషి అయితే వస్తారని చూసి. మీరు అసలు ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం, ముందు మీరు అసలు ఇక్కడ నుంచి సేఫ్ ప్లేస్కి వెళ్ళిపోవాలి చెప్పేసి అక్కడ ఇద్దరు పెద్దవాళ్ళని అలానే రిషి వస్తారని అందరినీ కూడా ప్లేస్ మార్పించేస్తాడు భద్ర అయితే. తర్వాత వాళ్ళందరినీ కూడా ప్లేస్ అయితే షిఫ్ట్ చేసేస్తారు. అయితే ఎవరు ఉండరు. ఇక ఈ లోపల శైలేంద్ర అయితే కిడ్నాప్ చేసిన ప్లేస్ కి అయితే రావడం జరుగుతుంది. చూస్తే వస్తారా ఉండదు, అలానే వస్తారా పాటు రౌడీలు కూడా అక్కడ ఉండరు, రౌడీలందరూ కింద పడిపోయి ఉంటారు. ఇక అది చూసిన శైలేంద్ర అయితే ఏంట్రా అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు వస్తారా ఏది ఏమైపోయింది, ఏంటంటే ఇలా పడిపోయి ఉన్నారు కంగారుగా అడగడంతో సార్ ఎవరో ఒక అతను వచ్చాడు, వస్తారని కాపాడి మమ్మల్ని చేతుకు బాధ వెళ్ళిపోయాడు, అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయాడు సార్, అసలు ఏం జరుగుతుంది ఏంటో తెలుసుకునే లోపలనే వాళ్ళు వెళ్ళిపోయారు, అంతా కూడా ఎలా జరిగిపోయింది, మమ్మల్ని క్షమించండి సార్, అమ్మాయిని అసలు కాపాడుకోలేకపోయాము, అమ్మాయిని రక్షించి మీరు వచ్చే వరకు జాగ్రత్తగా దాచిపెట్టలేకపోయాము, మమ్మల్ని క్షమించండి సార్ అని చెప్పేసి ఆ రౌడీలు అంటుంటే ఇంతలో శైలేంద్రతో కోపం వచ్చి ఆ రౌడీల మీద విరుచుకుపడతాడు. అసలు ఎవరు వచ్చి ఉంటాడు, అవస్థారాన్ని కాపాడటానికి రిషి వచ్చుంటాడా, అసలు రిషి వచ్చే ఛాన్సే లేదు, ఏమై ఉంటుంది, ఎవరు వచ్చి వస్తారని కాపాడాడు అని చెప్పేసి టెన్షన్ గా ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. ఇందుకే మీరు అసలు వస్తారని ఎక్కడ కిడ్నాప్ చేశారు, ప్లేస్ కి నన్ను ఒకసారి తీసుకుని వెళ్ళండి అని చెప్పేసి శైలేంద్ర చెప్పడంతో వెంటనే ఆ రౌడీలు అయితే శైలేంద్రని అయితే ఆ ప్లేస్ కి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఆ ప్లేస్ కి వెళ్ళేసరికి అక్కడ రిషికి ట్రీట్మెంట్ చేసిన ఆ పెద్దవాళ్ళు అలానే రిషి వస్తారు ఎవరు కూడా అక్కడ ఉండరు. ఆ ప్లేస్ చూసిన శైలేంద్ర అయితే షాక్ అయిపోతాడు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు ఎవరు లేరేంటి, చేసిన ఏ ప్లాన్ కూడా సరిగ్గా వర్కౌట్ అవ్వడం లేదు, ప్లాన్స్ అన్ని అసలు ఎవరు ఆపుతున్నారు, అసలు ఏం జరుగుతుందని చెప్పేసి శైలేంద్ర అయితే బాగా ఇరిటేట్ అయిపోతూ ఉంటాడు. అసలు ఇప్పుడు చూడు మొత్తం స్పాయిల్ అయిపోయింది, అసలు ఈ రోజు ఈ వస్తార మ్యాటర్ క్లోజ్ చేయొచ్చు అనుకున్నాను, చూస్తే ఆ వస్తార తప్పించుకుంది, కనుక వెళ్ళి ముకుల్ గాడికి అన్ని నిజాలు చెప్పిందంటే ప్లాన్ మొత్తం కొలాప్స్ అయిపోతుంది, అండ్ వాడి చేతి నుంచి ఎవరు కూడా రక్షించలేరు, ఇదంతా కూడా నా బ్యాడ్ టైం జరుగుతుంది, మళ్ళీ నమ్ముకున్నందుకు నాకు అసలు ఇలానే జరగాలి, ఏంట్రా అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఏం చేస్తున్నారా అని చెప్పేసి ఆ రౌడీల మీద అయితే శైలేంద్ర బాగా విరుచుకుపడుతూ ఇరిటేట్ అయిపోతూ ఉంటాడు. ఇదంతా కూడా ఎలా జరుగుతుండగా ఒక్కసారిగా భద్ర అయితే అక్కడికి పోలీసు రూపంలో ఎంట్రీ ఇస్తాడు. పోలీస్ యూనిఫామ్ లో భద్రాన్ని చూసిన శైలేంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి భద్ర అసలు ఈ అవతారం ఏంటి, రౌడీగా నుంచి పోలీసుగా మారిపోయావా ఏంటి, తన వేషం వేస్తున్నావేంటి సినిమాలో గానీ నాటకాల్లో గానీ అని చెప్పేసి శైలేంద్ర అనడంతో నేను నాటకాలు వేయాల్సిన అవసరం అలానే సినిమాలో డ్రామాలు వేయాల్సిన అవసరం నాకు లేదు సార్, ఆల్రెడీ ఒక పోలీస్ ఆఫీసర్ని, ఒక కమిషనర్ ఆఫీసర్ని, స్పెషల్ ఆఫీసర్ని, నేను వస్తారా మేడంని ప్రొటెక్ట్ చేయడానికి మాత్రమే నేను మీ దగ్గర రౌడీగా జాయిన్ అయ్యాను, మిమ్మల్ని నమ్మించి మీ ద్వారానే మీ గోతులు తొలుకునేలాగా చేశాను. అంతేకాదు ఇప్పటి వరకు నాకు అసలు ఏ ఆధారాలు దొరకలేదు కాబట్టి రౌడీ రూపంలో నేను అలానే ఉండి మీ దగ్గర నుంచి అన్ని ఇన్ఫర్మేషన్స్ ఆధారాలతో సహా పట్టుకున్నాను. ఇప్పుడు మీరు వస్తారని కూడా కిడ్నాప్ చేయడంతో దెబ్బతో మీ మీద నాన్ బెయిల్ వారంటీ మాత్రమే కాదు జీవితాంతం మీరు అసలు జైల్లోనే చెప్పకూడదు తినేటటువంటి శిక్ష నాకు కనిపించింది, మీకు సంబంధించిన ఆధారాలు నా దగ్గర ఉన్నాయి చెప్పేసి అంటూ భద్ర చెప్పడంతో మాటలకు శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. భద్ర నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా అని చెప్పేసి శైలేంద్ర అనగానే పిచ్చి నాకు కాదు సార్ మీకు పట్టింది, బిఎస్టీ కాలేజీ ఎండి పదవి మీద వ్యామోహంతో ఎండి పదవిని దక్కించుకోవాలన్న కోరికతో అసలు ఎప్పుడు ఏం చేస్తున్నారో తెలియక పిచ్చి పట్టినట్లుగా ప్రవర్తిస్తున్నది మీరు, మీకు పట్టిన పిచ్చిని వదిలించడానికే వాళ్ళు నన్ను అపాయింట్ చేశారు, కాదు ముకుల్ సారే నన్ను అపాయింట్ చేసింది, కాబట్టి నేను స్పెషల్ ఆఫీసర్ కింద మీ కిందకు నేను ఇలా వచ్చాను, కాదు ఇప్పుడు నేను మిమ్మల్ని అరెస్ట్ కూడా చేయబోతున్నాను. అసలు ఇందాక నుంచి మీరు అసలు వస్తారా కనిపించడం లేదని చాలా ఇరిటేట్ అయిపోతూ చాలా భయపడిపోతూ ఉన్నారు కదా, కంగారు పడుతున్నారా, భయపడకండి సార్, ఎందుకంటే వస్తారని కాపాడింది ఎవరో కాదు నేనే, వస్తారతో పాటు రిషి సార్ ఇద్దరు కూడా చాలా సేఫ్ గా ఉన్నారు, ఇద్దరు ఇక మీదట చాలా హ్యాపీగా ఉంటారు. అంతేకాదు మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది, కాన్సెప్ట్ ఇప్పుడు బాగా వర్కౌట్ అవుతుంది, మీరు చేసిన పాపాలు ఇప్పుడు మిమ్మల్ని ఇలా ఈ దారికి తీసుకొని వచ్చాయి, చేసిన బ్యాడ్ టైం మొత్తం కూడా మీకు ఇప్పుడు ఎదురవ్వబోతుంది, జీవితంలో మీరు ఇక జైల్లో నుంచి బయటకు రాకుండా చేస్తాను, ఇలాంటి వాళ్ళ వల్ల అసలు ఎంతో మంది బాధపడుతున్నారు, మీ వల్ల అసలు మంచి వాళ్ళు ఎవరు బాధపడకూడదని నేను ఇలాంటి డెసిషన్ తీసుకున్నాను, కాదు మీ దగ్గర ఉండి మీకు సంబంధించిన అన్ని వివరాలు ప్రూఫ్స్ సహా సేకరించాను, మీకు సంబంధించిన నెగిటివ్ గా అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం జరగబోతుంది, ఇప్పుడు నేను మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను సార్ అని చెప్పేసి అంటూ భద్ర శైలేంద్రకి దిమ్మ తిరిగి షాక్ ఇచ్చి శైలేంద్ర అయితే అరెస్ట్ చేయడం జరుగుతుంది. శైలేంద్రకి ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ ఉంటాడు. మరి చూద్దాం మరి రాబోయే మనకు ఇప్పుడంత మన చూస్తారు అప్కమింగ్ ఎపిసోడ్ లో ఏం జరగబోతుంది అనేది. మరి ఇలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలా కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియజేయండి. ఛానల్ ఇప్పుడు ఎంత మన సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.